ఇప్పుడు మీ అందరికీ ఒక దొంగల్ల సూపర్ స్టార్ అసలు దొంగని చూపించబోతున్నా. ఆ దొంగోని కథ చూస్తే సినిమా హీరోలు కూడా సిగ్గుపడతారేమో. అరే మనకి ఇసొంటి స్టోరీ తోటి సినిమా పడలేదేంది అని ఫీల్ అవుతారేమో. దొంగతనాలల్లా డబల్ సెంచరీకి దగ్గర దాకా పోయి గిన్ని సోలు వాళ్ళ బుక్కుల పేరెక్కించుకునేటట్టు 26 సార్లు జైలు పోయింది దొంగ. ఆ గరానా దొంగ ఎవలో చూడాలని ఉందా? చలో పాత బస్తి బండ్లగూడ పోలీస్ స్టేషన్.
ఈ దొంగోని స్టోరీని సినిమాగా తీస్తే ఫస్ట్ వీకుల్నే 100 కోట్ల కలెక్షన్ చేసుడు పక్కా. తెలుగు మాస్ హీరోకు తగ్గ మస్తు సెట్ అయ్యే మసాలాలు గసగసాలున్న స్టోరీ ఈ దొంగోంది. లేకుంటేంది సమ్మర్ క్యాంపుకు పోయినట్టే 25 సార్లు జైలుకు పోయొచ్చిండు ఇదివరకే. ఇప్పుడు మళ్ళీ 26వ దొరికి జైలుకు పోతున్నాడు. అంటే మళ్ళీ జల్దిగానే బయటకు వచ్చి సేమ్ డ్యూటీ కంటిన్యూ చేస్తుండొచ్చు కాబట్టి గిన్నీస్ బుక్కుల పేరెక్కేతందుకు అన్ని విధాలా అర్హత సంపాదించిండు మనోడు. ఈడ మూతికి మాస్క్ పెట్టుకుని పోలీస్ సార్ల పక్క పొంటి నిలుసున్నాడు చూడరాదురి. ఈ సిపాయి గురించే మనం చెప్పుకునేది. పాత బస్తీ కాడుండే ఈ పైలువాను 18 ఏళ్ళు ఉన్నప్పుడే ఫస్ట్ టైం దొంగతనం చేసిండు. అది కూడా పక్కింట్లో అయితే ప్రాబ్లం అవుతుందని వాళ్ళ నాయన నడిపించే సొంత దుకాణంలోనే ప్రాక్టీస్ కింద పనికొస్తుందని షోరీలకు రిబ్బన్ కటింగ్ చేసిండు. అది కూడా ఎందుకట, గర్ల్ ఫ్రెండ్ తోటి తిరగతందుకు. ఇక ఈ సంగతి ఇంట్లో తెలిసినాక తంతరని ఇంట్లోకెళ్ళి పారిపోయి కెరీర్ మీద గట్టిగా ఫోకస్ చేసి గజ దొంగగా మారిపోయిండు అన్నట్టు.
సునీల్ శెట్టి అనే అతను ఇంతకుముందు గతంలో దాదాపు 100కు పైన నేరాలు చేసి జైలుకు వెళ్ళి రావడం జరిగింది. అదేవిధంగా అతనిపై గతంలో రెండుసార్లు కూడా పీడీ యాక్ట్ ప్రయోగించడం జరిగింది. ఇతను ప్రతిసారి హ్యాబిచువల్గా ఈ పని చేయడం జరుగుతుంది.
అన్నట్టు ఈ దొంగోని స్టోరీలో ఇంకోటి ఇస్తుంది. ఈయన పేరు సలీము, కానీ అందరూ పిలిచే పేరేందో తెలుసా? సునీల్ శెట్టి. అట్లెందుకనంటే హిందీ సినిమాల హీరో సునీల్ శెట్టి అంటే మస్తు ఇష్టమట. అందుకే ఆయన పేరే పెట్టుకొని కలుద్దామని ముంబై కూడా పోయిండట. ఇక అటు పోయినప్పుడు దారి ఖర్చుల కోసమని ఆడ కూడా గిదే పనట. ఇక అట్లా ఇప్పటిదాకా 150 కేసులు మీదేసుకున్నాడు. ఇక ఆ కేసులల్లా 25 సార్లు జైలుకు పోయిండు అన్నట్టు. ఇప్పుడు 2 నెలల కింద పాత బస్తీలో ఇంకో ఇంట్లో చోరీ చేసినప్పుడు 26వసారి మళ్ళా ఆ కేసులో జైలుకు పోతున్నాడు. ఇంకో ఇంట్రెస్టింగ్ ముచ్చట ఏంటంటే ఇండ్ల తలుపులు తీసుడు, కిటికీలకెళ్ళి ఈగిపోడు, ఇవన్నీ కూడా జైలు మేట్స్ దగ్గరనే నేర్చుకున్నాడట లోపట ఉన్నప్పుడు. ఇక అట్లా చోరీలు చేసుడు, ఆ పైసలు తీసుకొని గర్ల్ ఫ్రెండ్స్ నేర్చుకొని ముంబై గోవాల ఓడు, హెలికాప్టర్ రైడింగులు చేసి ఎంజాయ్ చేసుడు, ఇగో ఇదే వీని పని అట. ఇక ఇప్పుడు కూడా జైలుకు పోవుడు అంటే ఏదో కుల్లు మనాలి టూర్కు పోయినట్టే ఫీల్ అవుతుండొచ్చు. ఇక ఆడ కూడా ఈ ఖాళీ టైంలో వాడిని వాడు చెక్కుకొని మంచిగా ఇంకిన్ని దొంగతనాల మెలకువలు నేర్చుకొని బయటకు వస్తుండొచ్చు పో.